నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలలో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ రాజకీయాలు, పెన్షన్ టెన్షన్ అనే విషయం మాట్లాడుకుందాం. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ ఒకటి వచ్చింది. తర్వాత గ్రామ సచివాలయాల పేరు మీద కూడా వ్యవస్థను స్థాపించారు. గ్రామ సచివాలయాల వ్యవస్థ బాగా పేరు సంపాదించుకుంది. అన్ని సేవలు ఒకే దగ్గర లభించే పరిస్థితి ఏర్పడ్డది. గ్రామ సచివాలయాలు ఒక రకంగా అధికార వికేంద్రీకరణకు దారితీస్తాయని అందరం నమ్మాము. అది చాలా వరకు ఆ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తూనే ఉంది. సర్టిఫికెట్లు కానీ కేరళ నమూనా తీసుకుంటే కేరళలో పెద్ద పంచాయతీలు ఉంటాయి కనుక అన్ని వ్యవస్థలు అక్కడ సక్రమంగా నడిపించడానికి ఎక్కువ యంత్రాంగం అవసరం లేకుండా ఎక్కువ మందికి సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. సేమ్ అదే మోడళ్ళు ఇక్కడ ప్రతి గ్రామ సచివాలయంలో అమలు చేస్తున్నారు. గ్రామ సచివాలయంలో ఉద్యోగుల సంఖ్య కూడా సరిపోయినంత ఉండడం, దాంతో ఎప్పటికప్పుడు ఏదైనా సర్టిఫికెట్స్ కావాలన్నా ఇతరత్ర సేవలు కావాలన్నా పంచాయతీ స్థాయిలోనే వారికి పనులయ్యే విధంగా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా వాలంటీర్ల వ్యవస్థ ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ పెట్టడం, ఆ వాలంటీరు ముఖ్యంగా ఈ సేవలు అందించడంలో అప్లికేషన్ నింపడం నుంచి మొదలుకొని ఇతరత్ర పనుల వ్యక్తులకు, కుటుంబాలకు సహాయపడడం, దాంతోపాటు ప్రతి సం నెల మొదటి మొదటి తేదీలో తేదీనే ఈ వృద్ధాప్య, వికలాంగ, ఇతర రకరకాల సంక్షేమ పథకాల కింద వచ్చే పెన్షన్లను నగదు రూపంలో అందించడం అనేది చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుత సమస్య ఎందుకు వచ్చిందంటే ఈ వాలంటీర్ల వ్యవస్థపై పెద్ద ఎత్తున గతంలో విమర్శలు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే వాలంటీర్ల వ్యవస్థను ఎన్నికల నిర్వహణలో వాడుకుందామని గతంలో ప్రభుత్వం ప్రయత్నం చేయడం, దానికి చుక్కెదురైంది. ఎన్నికల కమిషన్ ఎట్టి పరిస్థితులలో మామూలు పార్ట్ టైం ఉద్యోగులుగా ప్రభుత్వాన్ని నియమించుకున్న వాలంటీర్లను అనుమతించేది లేదు ఎన్నికల నిర్వహణలో అని చెప్పి తేల్చి చెప్పిండ్రు. ఆ తర్వాత ఈ పెన్షన్ల పంపిణీలో కూడా మరి వారు అక్రమాలు చేస్తారు కనుక ఈ పెన్షన్ల పంపిణీ ఈ ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా వాలంటీర్ల చేత చేయించవద్దని గతంలో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా పనిచేసిన మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తను ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టుకున్నారు. వారు ఒక ఫిర్యాదును ఎన్నికల కమిషన్కు ఇచ్చారు. దాని మీద వెంటనే మరి ఎన్నికల కమిషన్ వాలంటీర్లతోని ఈ పెన్షన్ల పంపిణీ ఆపండి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. ఇది నేపథ్యం. వెంటనే దీని మీద రాజకీయాలు మొదలైనవి. ఏప్రిల్ ఫస్ట్ నాడు పంపిణీ చేయాల్సిన పెన్షన్లు రెండు రోజులు ఆగిపోయినాయి. ఏప్రిల్ మూడు వాటి నుంచి నిన్నటి నుంచి ఏప్రిల్ రెండు నుంచి ఈ పెన్షన్ల పంపిణీ మళ్ళీ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దశలోనే ఈ శవరాజకీయాలకు కూడా ఇది తోడైంది.
మొదటగా ఈ పెన్షన్లు వారితో పంపించలే పంపిణీ చేయొద్దని ఆర్డర్ తీసుకొచ్చిన దాన్ని ఫిర్యాదు చేసిన నిమ్మగడ్డ రమేష్ కుమార్ మరి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మనిషి అని, వారు చేయగానే పెన్షన్లు ఆగిపోయినాయని చెప్పి పెన్షన్ల పంపిణీలో ఈ ముప్పై ఒక్క మంది ఇప్పటి వరకు వికలాంగులు, అట్లాగే ముఖ్యంగా వృద్ధులు ఈ ఎండ దెబ్బకు మరణించారని, ప్రతి వారు సచివాలయానికి వెళ్ళి ప్రత్యక్షంగా ఈ పెన్షన్లు తీసుకురావాల్సిన అవసరం ఉండే ఉండే వరకు వారందరూ మరి బాధలు పడుతున్నారని చెప్పి మేమంతా సిద్ధమనే సభల్లో జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తున్నారు. దాని మీద కాదు కాదు అసలు వాళ్ళ మరణాలకు మీరే కారణం, ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేసి చేయమని అన్నది కనుక, కానీ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పంపిణీ వద్దన్నది కానీ ప్రభుత్వ అధికారులతో చేయించొద్దని ఎక్కడ చెప్పలే కదా. లక్షా ఇరవై ఏడు వేల మంది మనకు పంచాయతీ సిబ్బంది వివిధ సచివాలయాల్లో ఉన్నారు కదా, వాళ్ళందరి ద్వారా ఈ పంపిణీ చేయిస్తే, ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేస్తే మహా అయితే రెండు కాకపోతే మూడు రోజులు అయిపోతుంది. కానీ అందరినీ పంచాయతీ ఆఫీస్కు రప్పించడం వల్ల జరిగింది ఇదని ఇటు పక్కన ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఈ దశలో పెన్షన్ రాజకీయాల్లో వృద్ధులను బలిపెడుతూ మరి శివరాజకీయాల్లో ఎవరైతే కొందరు వృద్ధులు చనిపోయారో వారిని ఊరేగింపు చేస్తామని చెప్పి వారిని వారి ఇళ్ల వద్దకు వెళ్ళి వైసీపీ నాయకులు కొందరు కార్యకర్తలు విఫలమయ్యారు. శివరాజకీయాలు వద్దు, మా మానన మమ్మల్ని ఉండేయండి, మా మనిషి చచ్చిపోయి కుటుంబ యజమాని చచ్చిపోయి మేము ఏడుస్తుంటే మీరు ఎందుకు ఈ దీనిలో శివరాజకీయాలు చేస్తారు అని చెప్పి మరి అక్కడి హాజరవుతున్న ఎమ్మెల్యేలను కానీ వైసీపీ నాయకులను కానీ ప్రజలు ఆ కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. ఇది నేపథ్యం. మరి అసలు పెన్షన్లు అనేది ఇంటింటికి పంచడం అవసరమా లేదా అనే దాని మీద చాలా వివాదం ఉన్నది. ఇంకోటి ఏంటంటే నగదు రూపంగా పంచడమా లేకపోతే ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆరంభిస్తున్న అనేక పథకాలు, కాపు నేస్తం కావచ్చు, ఆటో వాళ్ళకు పదివేలు కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఇట్లా రకరకాల దాదాపు పది పదిహేను డిపార్ట్మెంట్ల ద్వారా ఏదో ఒక లబ్ధిని మన మన సంక్షేమ పథకాల కింద అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని కూడా, పెన్షన్ను కూడా డైరెక్ట్ డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఏదైతుందో దాని ద్వారా ఎందుకు వేయడం లేదని ప్రశ్న వస్తుంది. అంటే ఇక్కడ రాజకీయంగా పెన్షన్లు ఉపయోగించుకోవడానికి గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అదే చేశారు, అధికారుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. తర్వాత ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అంతకంటే కొద్ది రోజుల ముందు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పంపిణీ జరుగుతుంది. తెలంగాణలో ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఎక్కడికక్కడ పోస్ట్ ఆఫీసుల్లో వెళ్ళి వృద్ధులు డబ్బులు తీసుకొచ్చుకుంటున్నారు. ఈ రకంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రత్యేక వ్యవస్థ ఎందుకు? వాలంటీర్లు లేని రాష్ట్రంలో మరి ఈ పెన్షన్లు పంపిణీ చేయడం లేదా, అక్కడ లేని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వస్తున్నది అని చెప్పి హైకోర్టు కూడా నిన్న మందలించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. పెన్షన్దారుల పేరు మీద పేరు మీద ఒక ఇద్దరు పెన్షన్దారులు మాకు ఇంటికి వచ్చే పెన్షన్లను ఈ రాజకీయ కోణంతో ఆలోచించి ఎన్నికల కమిషన్ ఆపింది. కనుక దయచేసి ఈ పెన్షన్లను ఇంటింటికి పంపిణీ చేసేలాగా ఆదేశించండి, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఆదేశించండి అని చెప్పి పిటిషన్ వేశారు. దాని మీద హైకోర్టు స్పందిస్తూ వాలంటీర్లు లేని రాష్ట్రాలలో ఈ పంపిణీ సక్రమంగా జరుగుతుండగా వాలంటీర్ల ద్వారా ఎందుకు మా మాత్రమే ఎందుకు చేస్తామంటున్నారు అని చెప్పి మందలించి ఆ పిటిషన్ కొట్టేసింది. అంటే సాంకేతిక కారణాలు స్పష్టంగా చెప్పింది, ఇతర అంశాలు మాకు సంబంధం లేదు, ఎన్నికల కమిషన్కు ఈ ఆదేశాలు ఇవ్వలేము, ఎన్నికల కమిషన్ ఇప్పటిదాకా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఈ పనులు చేయొద్దని ఏవైతే నిర్వ ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో ఆర్డర్ని మేము రద్దు చేయమని చెప్పి కరాఖండిగా హైకోర్టు చెప్పింది. ఈ దశలో ఇప్పుడు ఇరు పార్టీలు, ఇటు అధికార పక్షం వైసీపీ, ప్రతిపక్షం మనకు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఏమంటుందంటే పరస్పరం పెన్షన్లు యాభై ఎనిమిది నెలలుగా నెలలు నెలలుగా ఈ నిరాటంకంగా సాగుతున్న పెన్షన్లను వృద్ధాప్య వృద్ధుల మీద కక్షతో, ముఖ్యంగా పేద ప్రజల మీద కక్షతో ఇవాళ ఎన్నికల కమిషన్ తన మనిషి ద్వారా ఫిర్యాదు చేయించి ఆపారని ఇటు పక్కన టీడీపీ మీద, జనసేన మీద, why BJP మీద అధికార పక్షం వైసీపీ ముఖ్య ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఇటుపక్క మా ప్రమేయం ఏం లేదు, మేము పంపిణీకి వ్యతిరేకం కాదని ఇటు పక్కన వీళ్ళు అంటున్నారు. నిజంగా ఇందులో రాజకీయం లేకపోతే పరిష్కారాలు వైపు పోతే రెండు పరిష్కారాలు కనపడుతున్నాయి. ఒకటి, ఇప్పటిదాకా పోస్ట్ ఆఫీసులలో జరుగుతున్నట్టు పోస్ట్ ఆఫీస్ నుంచే పంపిణీ చేస్తే ఒక మార్గం. రెండోది, వాలంటీర్ల ద్వారా అన్నప్పుడు నగదు బదిలీలో అక్రమాలు జరుగుతాయని కూడా ఆరోపణ ఉంటుంది. ఎందుకంటే గతంలో యాభై రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న హయాంలో ఉన్నప్పుడు యాభై ఆరు నెలల పెన్షన్ ఒకేసారి వచ్చేది. మూడు వందల రూపాయలు ఇచ్చే బదులు యాభై రూపాయలు నొక్కేసి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవాడు. ఎందుకంటే ఆరు నెలల తర్వాత ఎవరు ఉంటారో ఎవరు చనిపోయారో తెలియదు. ఆరు నెలల తర్వాత చనిపోయిన వారికి వారికి కూడా పెన్షన్ పంపిణీ చేసి చేసినట్టు సంతకాలు తీసుకొని మరీ వేలిముద్రలు వేయించుకొని నొక్కేసిన సందర్భాలు ఉన్నాయి అధికారులు. ఇవన్నీ.